రాష్ట్ర ప్రజల ఆలోచన విధానంలో మార్పు వచ్చినప్పుడే స్వర్ణాంధ్ర నిర్మాణం సాధ్యమవుతుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అన్నారు పరిశుభ్రమైన ఆలోచనలతోనే రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించగలమని ఆయన స్పష్టం చేశారు శనివారం కాకినాడ జిల్లా పెద్దాపురంలో నిర్వహించిన స్వర్ణాంధ్ర సభలో పాల్గొన్న ఆయన ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు ఈ ప్రపంచంలో ఏది వృధా కాదని చెత్త నుంచి కూడా సంపదను సృష్టించవచ్చని అన్నారు పరిసరాల పరిశుభ్రత ప్రతి ఒక్కరి బాధ్యత అని సీఎం గుర్తు చేశారు అపరిశుభ్రత కారణంగానే అంటువ్యాధులు వ్యాధులు ఆందోళన వ్యక్తం చేశారు గత వైకాపా ప్రభుత్వం చెత్తపై పన్ను విధించేది తప్ప దానిని తొలగించే బాధ్యతను పూర్తిగా విస్మరించిందని ఆయన విమర్శించారు ప్రజారోగ్యాన్ని గత పాలకులు ఏ మాత్రం పట్టించుకోలేదు రాబోయే అక్టోబర్ రెండవ తేదీ నాటికి రాష్ట్రంలో అన్ని మున్సిపాలిటీలను చెత్త రహితంగా మారుస్తామని చంద్రబాబు హామీ ఇచ్చారు చెత్త నుంచి సంపద సృష్టించడంతో పాటు ఈ వేస్ట్ ను రీసైక్లింగ్ చేసే విధానాలపై ప్రభుత్వం దృష్టి సారించిందని తెలిపారు ఈ సందర్భంగా పెద్దపురంలో వంద పడకల ఆసుపత్రిని ఏర్పాటు చేయనున్నట్లు ఆయన ప్రకటించారు సంపద సృష్టించి ప్రజల ఆదాయాన్ని పెంచడం తమ ప్రభుత్వానికి తెలుసు అని చంద్రబాబు అన్నారు అప్పులు చేసి సంక్షేమ పథకాలు అమలు చేస్తే అవి ఎక్కువ కాలం నిలవవు సూపర్ సిక్స్ అసాధ్యం అన్న వారి విమర్శలు చేస్తుందని మహిళలకు ఉచిత బస్సు గ్యాస్ సిలిండర్లు అందిస్తుందని వివరించారు రాష్ట్రంలో నలభై వేల హెయిర్ కటింగ్ సెల్యూన్లను ఉచిత విద్యుత్ సరఫరా చేస్తున్నామని పీఫర్ కార్యక్రమం ద్వారా పేదరిక నిర్మూలనకు కృషి చేస్తున్నామని చెప్పారు ప్రతి ఒక్కరి ఆదాయం పెరిగి అందరూ ఆరోగ్యంగా ఉండాలన్నదే తమ ఆకాంక్ష అని ముఖ్యమంత్రి తెలిపారు సంక్షేమం అభివృద్ధిని సమన్వయం చేసుకుంటూ అన్ని వర్గాల ప్రజలకు మేలు చేసేలా తమ ప్రభుత్వం పనిచేస్తుందని ఆయన స్పష్టం చేశారు